Ram Talk తిరిగి స్వాగతం. అస్సాం ఆల్మోస్ట్ మినీ భారత్ అది. అన్ని రకాల వైవిధ్యభరితమైనటువంటి వ్యక్తులు, ప్రాంతాలు ఉన్న ప్రాంతం. ప్రముఖ ఆదివాసీ ప్రాంతాలు ఉన్నాయి. 3 జిల్లాలు కేవలం ఆదివాసీలు ఉన్నటువంటి జిల్లా. అస్సామీలు ఉన్నారు, బ్రహ్మపుత్ర వ్యాలీలో అస్సామీలు ఉన్నారు, బోడో ప్రాంతంలో బోడోల్యాండ్లో బోడోలు ఉన్నారు. బ్యారక్ వ్యాలీ కిందకి వెళ్ళేటట్టయితే బెంగాలీలు అధికంగా ఉన్నటువంటి ప్రాంతం అది. ఒక 3 జిల్లాలు ఉన్నాయి అక్కడ. సో ఇలా ఒక వైవిధ్యభరితమైనటువంటి భాషలు కూడా అస్సామీ మాట్లాడే వాళ్ళు ఉన్నారు, బెంగాలీ మాట్లాడే వాళ్ళు ఉన్నారు, బోడో మాట్లాడే వాళ్ళు ఉన్నారు, హిందీ మాట్లాడే వాళ్ళు ఉన్నారు, నేపాలీ ఉన్నారు, సంథాలీ ఉన్నారు, ఆదివాసీ భాషలు మాట్లాడే వాళ్ళు ఉన్నారు. సో ఒక మినీ భారత్ అది అస్సాం. సరే, ఇవాళ సమస్య ఏమైందంటే అటువంటి అస్సాము అహోం అంటారు. ఆ అహోం సంస్కృతిని వాళ్ళు కొనసాగించుకుంటూ వందలాది సంవత్సరాలు కొనసాగించుకుంటూ వస్తున్నారు. మిగతా ప్రాంతంలో లాగే అస్సాం ఈశాన్య భారతంలోకి ప్రవేశించటానికి మొఘలాయులు చేసిన ప్రయత్నాలు అందరికీ తెలుసు. ఔరంగజేబు కూడా దాన్ని ఏదో విధంగా జయించాలని కుట్రలు పన్నాడు. కానీ అస్సామీలు తిప్పికొట్టారు. లిచిత్ బపూర్ పుఖాన్ సైన్యాధిపతి, లెజెండరీ హీరో, తిప్పికొట్టారు వాళ్ళు. అటువంటి అస్సాము మొఘలాయుల్ని తిప్పికొట్టి వాళ్ళ సంస్కృతిని పరిరక్షించుకున్నారు. కానీ ఇవాళ మన సొంత పాలకులు తీసుకున్నటువంటి చర్యల వల్ల వాళ్ళ అస్సాం సంస్కృతి అస్తిత్వంలో పడిపోయింది. ఏం చేయాలో తెలియని పరిస్థితిలోకి వెళ్ళిపోయింది. ఎందుకు చెప్పాలి, దాంట్లో నుంచి వచ్చిందే. ఎందుకంటే ఇది ఇక్కడది కాదండి. అస్సాం మీద అసలు బ్రిటిష్ వాళ్ళే 1930లో ఆ రోజు వ్యవసాయమనో ఇంకొక దానికోసమనో వాళ్ళ అవసరాల కోసమనో ఆ రోజు బెంగాల్ నుంచి అస్సాంలోకి ముస్లింలని వలస తీసుకొచ్చారు. 1930లో మొదలైంది ఇది. తర్వాత స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇంకెక్కువైంది, తగ్గాల్సింది పోయి. ఎక్కువ అంటే కేవలం పశ్చిమ బెంగాల్ నుంచి రావట్లేదు అక్కడికి. అక్రమంగా బంగ్లాదేశ్ నుంచి, అప్పటి తూర్పు పాకిస్తాను 1971 తర్వాత బంగ్లాదేశ్ నుంచి అక్రమ వలసల చొరబాటుదారులు ఎక్కువైపోయారు. వాళ్ళకి రాజకీయ లబ్ధి కోసం ఇక్కడ ఉన్నటువంటి పాలకులు ఆశ్రయం కల్పించారు, ఓటు బ్యాంకు రాజకీయాల కోసం. అస్సాంకి ఇవాళ పట్టిన గతి అది. ఎందుకనంటే మీరు ఒక్కసారి దాంట్లో నుంచి వచ్చిందే ఉద్యమం. 1979లో ఆసు ఉద్యమం వచ్చింది. 85లో ఆ ఉద్యమ పరాకాష్ఠలోనే ఒప్పందం చేసుకున్నారు రాజీవ్ గాంధీ, ఆ ఆసు కలిపి ఒక ఒప్పందం జరిగింది ఆ రోజు కేంద్ర ప్రభుత్వంతో. కానీ అది అమలు కాలేదు.
ఈరోజు కూడా పేరుకే ఒప్పందం, అది అమలు కాలేదు, అక్రమ వలసలు ఆగలేదు. ఇది వాళ్ళ మనకు మన మీద ఉన్న అస్సామీయులు మన కళ్ళ ముందే మైనారిటీలు అయ్యారు. మన కళ్ళ ముందే. ఎవరో మొఘల్ ముస్లిం పాలకుల్ని బ్లేమ్ చేయాల్సిన పని లేదు, బ్రిటిష్ వాళ్ళని బ్లేమ్ చేయాల్సిన పని లేదు. మనకు మనం పాలించుకునేటువంటి టైంలోనే వాళ్ళు ఇవాళ మైనారిటీలు అయ్యారు. వాళ్ళ అస్తిత్వం ప్రమాదంలో పడింది. మరి 2011 లెక్కల ప్రకారం చూసుకున్న అస్సాం భాష మాట్లాడే వాళ్ళు కేవలం 48% మైనారిటీకి వచ్చారు. బెంగాలీలు దాదాపు 30% వచ్చారు. ఇవాళ ఎంతో తెలియదు మరి. ఇవాళ ఇంకా అది బెంగాలీలు పెరుగుంటారు, అస్సామీలు తగ్గుంటారు. అది వాళ్ళ ఆందోళన. అట్లానే డెమోగ్రఫీలో ఇంకొకటి హిందువులకి ముస్లిం జనాభా 51లో, నేను చెప్పానుగా బ్రిటిష్ వాళ్ళ పుణ్యమాని జరిగినటువంటి దాంట్లోనే 51లో విభజన తర్వాత కూడా వలసలు తీసుకున్న 25% ఉంటే 2011 జనాభాలో 34% పైగా ఉంది. ఇప్పుడు ఎంత ఉందో తెలియదు. ఇప్పుడు 40% దాకా వెళ్ళిందా తెలీదు. అది వస్తే లెక్కలు కానీ తెలియదు. ఇది Himanta Biswa Sarma ఆవేదన. ముఖ్యమంత్రి అయ్యి ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో మాట్లాడుతున్నాడు. బాధేస్తుంది ఆయన మాట్లాడింది వింటే, చాలా ఇదిగా ఉందన్నమాట. ఆయన మాటలు నేను అది చూసిన తర్వాత చాలా ఆశ్చర్యంగా నాకు ఏంటి ఒక ముఖ్యమంత్రి ఇలా మాట్లాడుతున్నాడు ఏంటి అని అనిపించింది. ఆయన మాట్లాడి నేను చెప్తున్నానండి. ఎవరో మమతా బెనర్జీ బెంగాలీలకు అన్యాయం జరుగుతుందని మాట్లాడితే ఆయన మాట్లాడింది వినండి. Agreed, legally all of them may not be foreigners, I agree, but we the people of Assam, especially Hindus, are becoming a hopeless minority in our own land. All this happened over a span of just 60 years. We have lost our culture, we have lost our land, we have lost our temples. Law gives us no remedy. That is why we are desperate, not for revenge, but for survival. Yes, we may be fighting a losing battle, but we will go down fighting with dignity, within the law and for the soul of our Assam. Do not stop us. Just do not stop us from fighting for what is ours. This is our last battle for survival. వినండి, అసలు అది ఎంత ఇదిగా ఉందంటే, హృదయ విదారకంగా ఉందంటే ఆయన మాట్లాడింది ఇవి వింటే నాకేం గుర్తుకొస్తుందంటే చరిత్ర గుర్తుకొస్తుంది. మహమ్మద్ బిన్ ఖాసిం వచ్చినప్పుడు రాజా దహేర్ పోరాటం చేసి చనిపోయాడు. మహమ్మద్ గోరీ ఢిల్లీ వచ్చినప్పుడు, అంతకుముందు మహమ్మద్ బిన్ గజని, మహమ్మద్ గజని వచ్చినప్పుడు సోమనాథ దేవాలయాన్ని పోగొట్టుకున్నాం.
మహమ్మద్ గోరీ వచ్చి ఢిల్లీలో తరైన్ యుద్ధంలో పృథ్వీరాజ్ చౌహాన్ని పోగొట్టుకున్నాం. అంతకుముందు అల్లావుద్దీన్ ఖిల్జీ టైంలో నలంద విశ్వవిద్యాలయాన్నే ధ్వంసం చేసుకున్నాం. ఇలా చెప్పుకుంటూ పోతే ఈ చరిత్ర మళ్ళా రిపీట్ అవుతుందా అని అనిపిస్తుంది. Himanta Biswa Sarma ఒక ముఖ్యమంత్రి నిస్సహాయ స్థితిలో మాట్లాడుతున్నాడు. Mine is a losing battle. 60 సంవత్సరాల నుంచి జరిగినటువంటి చరిత్ర నేను ఇవాళ తీసేయలేను. ఇవాళ పోరాటం ఏంటి? వాస్తవంగా అక్రమ వలసదారులు మెజారిటీకి వచ్చే పరిస్థితి వచ్చింది. 2041కి మెజారిటీకి వస్తారని ఆయన చెప్తున్నాడు. అలానే అటవీ భూములు, ప్రభుత్వ భూములు 10 లక్షల ఎకరాలు ఆక్రమణకు గురైనవి. ప్రధానంగా వీళ్ళే బంగ్లాదేశ్ నుంచి వచ్చినటువంటి అక్రమ వలసదారులు. ముందు ఒకరు వస్తారట కుటుంబం, తర్వాత ఒక మెల్లిగా ఇంకొక కొన్ని కుటుంబాలు తీసుకొస్తారు. అలా అలా మెల్లిమెల్లిగా ఎక్స్పాండ్ చేసుకుంటారు, మసీదులు కట్టుకుంటారు, మెల్లిగా ఆ కాలనీ కాలనీగా ఏర్పాటు చేస్తారు. ఇది కొన్ని దశాబ్దాల నుంచి జరిగిపోతా ఉంది. ఆయన చెప్పేది ఏంటంటే, ఇవాళ నేను మొదలుపెట్టాను, 43,000 ఎకరాలు అటవీ భూముల్ని తిరిగి తెచ్చుకోగలిగాను. దానికి రాహుల్ గాంధీ వెళ్ళి రెచ్చగొట్టాడు వాళ్ళందరినీ, తిరగబడండి, మీరు ఏదైనా చేయండి, నేనున్నానని చెప్పి రెచ్చగొట్టాడు రాహుల్ గాంధీ. అందుకనే కాల్పుల్లో ఒకరు చనిపోవడం కూడా జరిగింది. వాళ్ళందరూ పోలీసులు ఎంతోమంది గాయాలైనవి. అక్రమ వలసదారుల కోసం రాహుల్ గాంధీ వెళ్ళి మాట్లాడటం ఏంటో నాకైతే అర్థం కావట్లా. నిజంగా చెప్పాలంటే ఆయన జైల్లో పెట్టాలి దీనికోసం, అక్రమ వలసదారుల కోసం. వాళ్ళు మన భూముల్ని ఆక్యుపై చేస్తున్నారు, డెమోగ్రఫీని మార్చేశారు. భారతీయ ముస్లింల కోసం ఆయన ఏం మాట్లాడట్లా. ఇది అక్రమ వలసదారులు, అది మర్చిపోతున్నారు మీరు. భారతీయులు కాదు వాళ్ళు. అంటే ఒక మతానికి సంబంధించిన వాళ్ళైతే వాళ్ళని ఎట్లయినా వెనకేసుకొస్తారా? మన ముస్లింలు మనం గౌరవించుకుందాం, అంతేకాని ఇతర దేశాల ముస్లింలు కూడా మన వాళ్ళని చెప్పుకోవటం అంటే ఎలా? ఇది ఎలా సాధ్యం? ఇది Himanta Biswa Sarma ఆవేదన. ఇది ప్రతి ఒక్క భారతీయ పౌరుడు ఆవేదన చెందాల్సినటువంటి సమయం వచ్చింది. ఇప్పటికైనా మేలుకోవాల్సినటువంటి సమయం వచ్చింది. మన రాజకీయ నాయకులు కళ్ళు తెరవాలి. ఇటువంటి సమస్యల విషయంలో రాజకీయాలు చేయొద్దు. జాతిని, భారత్ని దృష్టిలో పెట్టుకొని వ్యవహరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.